వినాయక చవితి రోజు తన భక్తులు పెట్టే ప్రసాదాన్ని కడుపు నిండా తిని విఘ్నేశ్వరుడు కైలాసానికి బయలుదేరాడు. సరిగ్గా పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్ళగానే సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు. అప్పటికే ప్రసాదాలు తిని తన కడుపు ఉబ్బి ఉండడం వల్ల తన చేతులు భూమికి అందక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంతలో పరమేశ్వరుడి తల మీద ఉన్న చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి ఎగతాళిగా నవ్వడం మొదలుపెట్టాడు. రాజదృష్టి సోకితే రాళ్ళైనా పిండవ్వాల్సిందే అన్నట్టుగా విఘ్నేశ్వరుడి పొట్ట పగిలిపోయి తను తిన్నవన్నీ బయటపడి అక్కడికక్కడే చనిపోతాడు. తన కొడుకు మరణాన్ని కళ్ళ ముందే చూసిన పార్వతీదేవి అంతుపట్టలేని ఆవేశంతో ఆ క్షణం నుండి చంద్రుడి వైపు చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళు చేయని తప్పులకు నిందించబడతారు అని శపించింది. ఈ శాపం కారణంగా భూలోకంలోని వారందరి మధ్య అనుమానాలు, నీలాపనిందలు మొదలయ్యాయి. ఈ విషయాన్ని వెంటనే సప్తఋషుల ద్వారా తెలుసుకున్న మహావిష్ణువు పొట్ట పగిలి మరణించిన విఘ్నేశ్వరుడిని బ్రతికించి ఆయనకు అమరత్వాన్ని ప్రసాదించి పార్వతీదేవి కోపాన్ని తగ్గించాడు. మహావిష్ణువుతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఈ శాపం వల్ల భూలోకంలోని ప్రజలు పడుతున్న కష్టాలను వివరించి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని పార్వతీదేవిని ప్రాధేయపడ్డారు. అప్పటికే కొంచెం శాంతించిన పార్వతీదేవి ఏ చవితి రోజైతే చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి ఎగతాళిగా నవ్వాడో ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ చంద్రుడిని చూడకూడదు, చూస్తే మాత్రం వాళ్లకు నీలాపనిందలు తప్పవు, మిగిలిన రోజుల్లో చంద్రుడిని చూసినా ఎటువంటి చెడు జరగదు అని తన శాపాన్ని సవరించింది. సో ఇది పార్వతీదేవి చంద్రుడికిచ్చిన శాపం. అందుకే వినాయక చవితి రోజు ఎవ్వరూ చంద్రుడిని చూడకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.